సభ తో కూటమి నేతలు నిందని పోలీసులపై వేస్తున్నారని ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో సజ్జల మాట్లాడారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోడీ ముగ్గురు గత పదేళ్ల క్రితం తిరుపతిలో ఆడిన నాటకాన్నే ఇప్పుడు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సభ నిర్వహణలో విఫలం చెందిన కూటమి నాయకులు పక్క పార్టీలను అధికారులను విమర్శిస్తున్నారని మండిపడ్డారు నిన్న ప్రజాగళం పేరుతో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన అలాగే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఒకే స్టేజ్ మీద కనిపించారు రాష్ట్ర ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇది కొత్తది కాదు సరిగ్గా పదేళ్ల క్రితం ఈ ముగ్గురు అప్పుడు రాష్ట్రం కొత్తగా డివైడ్ అయిన నేపథ్యంలో కొత్త రాష్ట్రం కొత్త అవసరాలు అవసరాలు సమస్యలు వీటన్నిటిని పరిష్కరించాలంటే ఒక బలమైన పొత్తు అందులోనూ జాతీయ స్థాయి నాయకత్వం ప్లస్ రాష్ట్రంలో సీనియర్ నలభై ఏళ్ళ అనుభవం అప్పటికి ముప్పై ఐదు ఏళ్ళ అనుభవం లేదా నలభై తెలియదు సార్లు అప్పటికే ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఇక్కడ సీనియర్ నాయకుడు జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలోకి రావాలనుకున్నా బిజెపి మేము దీనికి సరైన సొల్యూషన్ చూపుతామంటూ వీళ్ళకు తోడుగా పవన్ కళ్యాణ్ పెట్టుకొని ప్రత్యక్షమైనది ముగ్గురు కలిసి తిరుపతిలో సభలో ఆ రోజు మాట్లాడినది లేదా అప్పుడు జరిగిన ఆ సభ ఇవన్నీ గుర్తుకొస్తాయి ఎవరికైనా సరిగ్గా పదేళ్ళు పదేళ్ల తర్వాత అదే నాటకం ఏమిటి నాటకంలో తేడా ఆ రోజు బహుశా కొత్త పెళ్లి కాబట్టి ఊపు మీద ఉన్నట్టున్నారు ఈసారి కొంచెం కొంచెం వెళ్ళే మొత్తం డీలాగా కేవలం ప్రజలను మోసగించడానికి లేదా మోసగిస్తున్నామనే స్పృహ ఉంటే ఉండే మొహంలో కనపడే ఇది కానీ ఒక గిల్ట్ కానీ అలాంటివి ఏదో ఛాయామతంగా కనపడినట్టుంది ఈ సభలోకి వచ్చేసరికి ఆ రోజు ఉన్నంత ఉత్సాహం లేదు ఆ ఊపు లేదు ఉండే అవకాశము లేదు నాటకం అని ఎందుకున్నామంటే పొత్తులు పెట్టుకోవడం కొత్త కాదు సరే ఎన్నికల్లో పెట్టుకుంటుంటారు చంద్రబాబు నాయుడికి అయితే అసలు కొత్త కాదు ఆయన పెట్టుకోకుండా ఎప్పుడు రాడు పెట్టుకున్నా కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి పెట్టుకోకపోతే అసలు ఊసులో లేకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి మొత్తం ఎక్కువ అవే ఉన్నాయి కానీ ఊతకర్రల సాయంతో ఏడవ వర అధికారం లేక రావడము వాళ్ళను మార్చుకుంటూ ప్రతిసారి ఆ ఊతకర్రలు మార్చుకోవడము ఇది ఆయనకు అలవాటు అలాగే ఎన్నికలు వచ్చినప్పుడు పొత్తు పెట్టుకోవడము ఆ ఫ్రెంట్ కానీ ఆ కూటమి కానీ ఏదైనా హామీలు ఇచ్చి ఆ హామీలతో ప్రజలను ఆకట్టుకోవడానికి ఓటర్లను నాకట్టుకోవడానికి ప్రయత్నం చేయడం కూడా సహజమే